ఈ గురువారం రోజున పడుకునే ముందు ప్రతి ఒక్కరూ ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది ఏదైనా సరే కోరిక బాబాగారు తీరుస్తారు. ముందుగా మీరేం చేయాలంటే ఈ సాయంత్రం వేళ మీ ఇంట్లో బాబాగారి ముందు ఒక చిన్న దీపాన్ని వెలిగించాలి. అది కూడా మట్టి దీపం అయితే మరీ మంచిది. బాబాగారికి ఎంతో ఇష్టం కాబట్టి బాబాగారికి పసుపు రంగులో ఉన్న ఏ పూలైనా సరే బాబాగారికి సమర్పించవచ్చు. మీకు పసుపు రంగులో ఉన్న పూలు కుదరలేదు, దొరకలేదు అంటే గులాబీలు బాబాగారికి ఇష్టం, అవి కూడా మీరు సమర్పించవచ్చు. మీ మనసులో ఉన్న కోరికని చేతిలో ఒక్క రూపాయి పట్టుకొని మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోండి. మీ సంకల్పం చెప్పుకుని ఈ రాత్రి పడుకునే ముందు ఇలా చేసి మీ దిండు కింద ఆ కాయిన్ని పెట్టుకొని పడుకోండి. 108 సార్లు బాబాగారి మంత్రాన్ని మీకు ఏదొస్తుందో ఆ మంత్రాన్ని చెప్పుకొని పడుకోండి. ఇలా కనీసం అంటే 11 రోజులు లేదంటే 21 రోజులు ప్రయత్నం చేయండి. మీ సంకల్పం.